Bigg Boss Telugu season eight తుది ఘట్టానికి చేరుకుంది. ఇక సీజన్ ఎయిట్ కొన్ని రోజుల్లో ముగియనుంది. రెండు వారాలు మాత్రమే మిగిలి ఉంది ఈ సీజన్కి. ఈ నేపథ్యంలో పదమూడో వారం డబుల్ ఎలిమినేషన్ జరిగింది హౌస్లో. పదమూడో వారం టేస్టీ తేజ శనివారం హౌస్ నుంచి బయటకు వస్తే ఆదివారం prudhvi raj Shetty బయటకు వచ్చారు. సో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ జరిగింది. నెక్స్ట్ వీక్ కూడా డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉంది. పదమూడో వారం నామినేషన్లో ఎనిమిది మంది స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. దాంతో ఈ వారం ఎలిమినేషన్ ప్రక్రియ కూడా ఆసక్తిగా సాగింది. ఇక బిగ్ బాస్ హౌస్లో యారగెంట్గా రఫ్గా బిహేవ్ చేసిన పృథ్వీరాజ్కు ఆదివారం నాటి ఎపిసోడ్తో యానిమల్ సినిమా పోస్టర్ కూడా ఇచ్చారు. దీన్ని డెడికేట్ చేశారు. రోహిణికి అరుంధతి, గౌతమ్కు ఏక్ నిరంజన్, ప్రేరణకు అందాల రాక్షసి, నిఖిల్కు మన ఫ్యామిలీ, విష్ణుప్రియ పృథ్వీకి కలిపి నిన్ను కోరి మూవీ పోస్టర్స్ ఇచ్చి వారి క్యారెక్టర్ అంటూ డెడికేట్ చేశారు నాగార్జున. సో మొత్తానికి చాలా ఫన్గా సాగింది ఆదివారం ఎపిసోడ్. ఎలిమినేషన్ ప్రక్రియ పృథ్వీ వర్సెస్ విష్ణుప్రియ మధ్య జరిగింది. ఫైనల్గా వారిలో విష్ణుప్రియ సేవ్ అయ్యారు, పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడు హౌస్ నుంచి. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్కు పృథ్వీరాజ్ తీసుకున్న రెమ్యునరేషన్ ఇప్పుడు ఆసక్తిగా మారింది. సెప్టెంబర్ రెండున ప్రారంభమైన బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో పదకొండో కంటెస్టెంట్గా పృథ్వీ వచ్చారు. పన్నెండో సభ్యురాలుగా విష్ణుప్రియ వచ్చారు. సో ఇద్దరు కలిసి బడ్డీగా వచ్చారు హౌస్లోకి. ఇక పృథ్వీరాజ్ హౌస్లో తొంభై ఒక్క రోజులు ఉన్నారు, అంటే సరిగ్గా మూడు నెలలు, పదమూడు వారాలు హౌస్లో అలరించాడు. ఇక సీజన్ ఎయిట్లో పృథ్వీకి ఎంత రెమ్యునరేషన్ వచ్చిందనేది చూస్తే వారానికి రెండు లక్షల రూపాయల వరకు ఆయనకు రెమ్యునరేషన్ అందింది. దీంతో పదమూడు వారాలకు గాను ఇరవై ఆరు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ని పృథ్వీ పొందారు. సో మొత్తానికి అవినాష్, రోహిణి, టేస్టీ తేజ వీరి విషయంలో పృథ్వీ ఇదే అనేవాడు. చివరికి ఇప్పుడు పృథ్వీ బయటకు రావడంతో అతను అభిమానించేవారైతే దీన్ని పర్టికులర్గా గుర్తు చేస్తూ విమర్శిస్తున్నారు. పృథ్వీ ఎంత బాగా ఆడినా లక్ కూడా కలిసి రావాలి కొన్ని విషయాల్లో. సో అతనికి అదృష్టం అయితే కలిసి రాలేదని చెప్పాలి. పదమూడు వారాలు అతను జెన్యూన్ క్యారెక్టర్ని చూసి ఓట్లు వేస్తూ వచ్చారు అతని ఫ్యాన్స్. ఎప్పటికప్పుడు పృథ్వీరాజ్ను సేవ్ చేస్తూ వచ్చారు. కానీ ఈ వారం అయితే అతను చివరికి బయటకు వచ్చేయడం జరిగింది. టాస్కులు చాలా బాగా ఆడాడు, కానీ కొన్ని విషయాల్లో సీరియస్ అవ్వడం, కొంత యారగెంట్గా ఉండడం కూడా అతనికి కొంచెం మైనస్ అయింది. బిగ్ బాస్లో ఒక్కసారి కూడా మెగా చీఫ్ అవ్వలేకపోయాడు. ఇది కూడా అతన్ని టార్గెట్ చేయడంలో ఒక ప్లస్ అయింది మిగిలిన వాళ్ళకి. సో ఎక్కడ కూడా ఫేక్ చూపించలేదనేది అభిమానులు చెప్పే మాట. బయట ఎలా ఉన్నాడో ఇంట్లో కూడా అలాగే ఉన్నాడు అనేది చెప్పిన మాటగా కూడా మనం చూడొచ్చు. అలాగే పదమూడు వారాలు సేవ్ అవుతూ వచ్చాడు బయట నుంచి అభిమానులు ఓటింగ్ వేయడంతో. విష్ణుప్రియ విషయంలో కూడా తాను డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. ప్రతి నామినేషన్లో తను నామినేట్ చేస్తున్న అవతల వారికి తన పాయింట్లో మాట రాకుండా కరెక్ట్ పాయింట్ని చెప్పి వారు నామినేట్ చేసేవాడు పృథ్వీ. చివరికి పృథ్వీ ఆట ఇక మేము చూడలేం హౌస్లో అంటూ బాధపడుతూ ఉన్నారు పృథ్వీ ఫ్యాన్స్. మొత్తానికి హౌస్లో పదమూడు వారాలు ఉన్నందుకు మంచి రెమ్యునరేషన్ అయితే పొందాడు పృథ్వీ. మీ అభిప్రాయం ప్రకారం పృథ్వీ ఎలిమినేషన్పై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. అలాగే సీజన్ ఎయిట్లో విన్నర్ ఎవరవుతారనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయండి కామెంట్లో.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.